హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీకు ఎటువంటి రుణం కావాలన్నా ఈ పోర్టల్లో అప్లై చేస్తే సరిపోతుందండి, మీకు ఖచ్చితంగా లోన్ దొరుకుతుంది. అయితే ఆ పోర్టల్ ఏంది, దానికి కావాల్సిన పత్రాలు ఏంటి, దానికి ఏ విధంగా అప్లై చేయాలి, దాంట్లో ఏమేమి ఉంటాయి, ఎన్ని రకాల స్కీమ్లు ఉంటాయి, ఎన్ని కేటగిరీలు ఉంటాయి అనే విషయాలు పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా వివరాలు తెలుస్తాయి. ఇక పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోలతో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి తప్పనిసరిగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలు కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మీకు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ రిలేషన్లో కానీ షేర్ చేయండి. అంతే అండి మీ దగ్గర నుండి నేను కోరుకునేది. ఇక నెక్స్ట్ వచ్చేసి టాపిక్లోకి వచ్చేద్దాం, టైం వేస్ట్ చేయకుండా. Jan Samarth Portal, అసలు Jan Samarth Portal అంటే ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రకాల స్కీమ్లకు సంబంధించి ఒక ప్లాట్ఫామ్, డిజిటల్ ప్లాట్ఫామ్ లోపల ఏర్పాటు చేయబడిన ఒక డిజిటల్ పోర్టలే సమర్థ్ పోర్టల్. దీని లోపల వివిధ కేటగిరీలకు సంబంధించి, అంటే ప్రధానంగా 7 కేటగిరీలకు సంబంధించిన స్కీమ్లకు సంబంధించిన వివరాల పోర్టల్ ద్వారానే మనకు అందుబాటులోకి వస్తాయి. ఇదండి Jan Samarth Portal అంటే. అయితే ఈ అప్లై ఎవరైనా చేసుకోవచ్చా అనేది, అయితే జన్ సమర్థ్ పోర్టల్లో చేసుకోవచ్చు. అసలు ఎందుకొరకు అప్లై చేసుకోవాలి ఈ పోర్టల్ ద్వారా అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే, మనకు దాదాపు ఒక్కో రకమైన అర్హత, ప్రోత్సాహకాలు, అదేవిధంగా లోపల వేరు వేరు పథకాలు ఉంటాయి. అయితే అన్నింటికి పోవాలంటే మనము ఏజ్ ఎలిజిబుల్ లేకుండా కేంద్ర ప్రభుత్వం ఇటువంటి ఒక ప్రత్యేకమైన పోర్టల్ను అభివృద్ధి చేయడం జరిగిందండి. అయితే ఈ పోర్టల్లో సంబంధించి ఏంటి ప్రోత్సాహకాలు ఏంటి, అదే అందించబడుతున్నాయి అనేది మనకి పోర్టల్ ద్వారా దానికి ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే దీని లోపల అన్నీ ఒకే చోట అనేది చూసుకున్నట్టయితే, అన్నీ అంటే ఎవరెవరు ఉంటారు ఈ పోర్టల్ లోపల అంటే, లబ్ధిదారులు, లోన్ కోసం ఎవరైతే అప్లై చేసుకుంటారో వారు దరఖాస్తుదారులు అని చెప్పొచ్చు వారు, అలాగే రుణదాతలు మరియు ఆర్థిక సంస్థలు. మనకు లోన్లు వివిధ రకాల సంస్థల ద్వారా లోన్లు మంజూరు చేయబడతాయి. ప్రభుత్వ బ్యాంకులు కానీ, ప్రైవేట్ బ్యాంకుల ద్వారా కానీ, ఎన్బిఎఫ్సిల ద్వారా కానీ, అదేవిధంగా వివిధ రకాల ప్రాంతీయ బ్యాంకుల ద్వారా కానీ, జిల్లా కేంద్ర సహకార బ్యాంకుల ద్వారా కానీ, స్మాల్ ఫైనాన్స్ బ్యాంకుల ద్వారా కానీ వివిధ పథకాలకు రుణాలు అనేవి మంజూరు చేయబడతాయి. అయితే వాటిని కూడా ఇదే ప్లాట్ఫామ్కు తీసుకురావడం జరిగిందని చెప్పొచ్చు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ మంత్రిత్వ ఈ పని ఇంప్లిమెంట్ చేయడానికి 8 రకాల ప్రభుత్వ శాఖలతోటి మనకు ఆ శాఖలను కూడా ఇదే ప్లాట్ఫామ్ పైన మనకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా 10కి పైగా నోడల్ ఏజెన్సీలు ఉంటాయి. అంటే ఈ స్కీమ్లు అమలు చేయడం లోపల కొన్ని రకాల నోడల్ ఏజెన్సీలు అవసరం అవుతుంది. కాబట్టి 10కి పైగా నోడల్ ఏజెన్సీలు ఈ ప్లాట్ఫామ్ ద్వారానే మనకు సేవలు అందిస్తున్నాయని చెప్పొచ్చు. అంతేకాకుండా ఫెసిలిటేటర్లు అంటే వీటిని ఏ విధంగా అమలు జరపాలి, ఏం అవసరమైతే మౌలిక ఎన్నో రకాల ఫెసిలిటీస్ అవసరమవుతాయి కాబట్టి ఫెసిలిటేటర్లు కూడా మనకు అవసరం. అయితే వీటన్నింటినీ కలిపి లోన్ కొరకు ఎదురు చూసేవారు, లోన్ ఇచ్చేవారు, లోన్లు అమలు చేసేవారు, ప్రభుత్వ సంస్థలు, పర్మిషన్ ఇచ్చే సంస్థలు, అదేవిధంగా వీటన్నింటిని సమన్వయం చేసే నోడల్ ఏజెన్సీలు, ఇవన్నింటిని కలిపి ఒకే ఒక డిజిటల్ ప్లాట్ఫామ్గా రూపొందించడం జరిగింది. ఆ ప్లాట్ఫామ్ పేరే జన్ సమర్థ్ ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు. సో ఈ జన్ సమర్థ్ పోర్టల్ దాని ఆవశ్యకత ఏందనేది మనం ఇప్పటిదాకా అయితే ఈ పోర్టల్ గురించి మనకు తెలిసింది. అప్లై చేసుకోవాలంటే మనకి ఏమేమి అవసరం అనేది ఒకసారి చూసుకున్నట్టయితే ఆధార్ కార్డు, పాన్ కార్డు, అదేవిధంగా ఓటర్ ఐడి, ఆదాయ పత్రం, అంటే మనం ఏ విధంగా ఆదాయం సంపాదిస్తున్నాం అనేది చూసుకుంటే కొత్త యూనిటా లేదా పాత యూనిట్కి సంబంధించి మన ఇన్కమ్ వివరాలు ఇవ్వాలి. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం అవుతుంది. లాస్ట్ 6 మంత్స్ బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అవసరం అవుతుందని మనకు ఈ పోర్టల్ లోపల వివరంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని రకాల పథకాలకు సంబంధించి ఇంకా కొన్ని ఏమైనా అదనపు సమాచారం బ్యాంకు వాళ్ళు కోరవచ్చు, అది ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇవన్నీ ఉంటాయి పోర్టల్ లోపల. మనం ఏంటి ఏంటి ఉంటాయి, ఏ విధంగా చేసుకోవాలి, ఏం పత్రాలు అవసరం అవుతాయి అనేది మనం చూసుకుంటాం. అయితే అప్పటి నుండి 15 రకాల స్కీములు ఉన్నాయి, 15 రకాల స్కీములు ఉన్నాయి. వాటికి 7 కేటగిరీలుగా విభజించడం జరిగింది అనేది మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అయితే ఆ కేటగిరీలు ఏంటి, ఆ స్కీములు ఏంటి అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే 5 రకాల కేటగిరీలు వచ్చేసి అగ్రి లోన్, అలాగే వ్యవసాయ మౌలిక సదుపాయాలకు సంబంధించి రుణం, అలాగే మూడవది వచ్చేసి వ్యాపార కార్యకలాపాల రుణం అంటే బిజినెస్ లోన్స్, జీవనోపాధి రుణం, అలాగే ఎడ్యుకేషనల్ లోన్స్. వీటికి ఈ 5 కేటగిరీల నుండి మరో 2 కేటగిరీలు ఎక్స్ట్రాగా కూడా ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించి ఒక్కొక్క కేటగిరీ లోపల ఎటువంటి రుణాలు వస్తాయనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే అగ్రి లోన్కు సంబంధించి చూసుకున్నట్టయితే కిసాన్ క్రెడిట్ కార్డుకు సంబంధించి, అలాగే స్వల్పకాలిక రుణాలు అనేటివి ఈ పంట పెట్టుబడి కోసం కానీ లేదా పంట కోత అనంతర పెట్టుబడులు అవసరమైన కార్యకలాపాల కోసం కానీ దీని ద్వారా రెండు రకాల రుణాలు అయితే అందించడం జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ మౌలిక సదుపాయాల కోసం చూసుకున్నట్టయితే దీని ద్వారా సింగిల్ పర్సన్ అయితే మనం అప్ టు 20 lakhs వరకు మనం రుణం పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గ్రూప్గా కనుక మనం తీసుకోవాలనుకుంటే అప్ టు 1 crore వరకు కూడా రుణం పొందే అవకాశం ఉందని చెప్పొచ్చు. సో అయితే ఈ రెండు రకాల రుణాలు తీసుకోవచ్చు, సింగిల్గా తీసుకోవచ్చు, గ్రూప్గా తీసుకోవచ్చు. అయితే ఎటువంటి కేటగిరీ రుణాలు మనకి ఇస్తారంటే దీనికోసం మూడు రకాల స్కీమ్లు అందుబాటులో ఉన్నాయండి. ఏసీ ఏబిసి అనేది ఒక రకమైన స్కీమ్, ఏఎంఐ అనే ఒక రకమైన స్కీమ్, ఏఎఫ్ఐ అనేది మన కేటగిరీ స్కీమ్ అనేది చెప్పొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బిజినెస్ లోన్కు సంబంధించి చూసుకున్నట్టయితే కేటగిరీ లోపల చూసుకున్నట్టయితే ఫేమస్ లోన్ మనము అందరికీ తెలిసిన లోన్ ఏంటంటే PMEGP loan. దీని లోపల అప్ టు 35% వరకు సబ్సిడీ పొందొచ్చు. అదేవిధంగా మనకు బిజినెస్ లోన్ లోపలనే నేత కార్మికుల కోసం ఒక రకమైన స్కీమ్ ఉంది. అలాగే ముద్ర లోన్ కూడా మనకి ఇదే కేటగిరీ లోపల ఇస్తారు. అదేవిధంగా చిన్న వ్యాపారస్తుల కోసం PM Svanidhi అనే రుణాన్ని కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా మరొక స్కీమ్ ఏంటంటే దీంట్ లోపల ఉన్నది పునరావాసం కోసం స్వయం ఉపాధి రుణాలు. అదేవిధంగా స్టాండప్ india అనేది మరొక రుణం అనేది. ఈ ఐదు రకాల సంబంధించి బిజినెస్ మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి విద్యా రుణానికి కనుక చూసుకున్నట్టయితే విద్యా రుణం అనేది నాకు india లోపల చదువుకోవడానికి పనికొస్తుంది, అదేవిధంగా విదేశాల లోపల చదువుకోవడానికి కూడా పనికొస్తుంది అని చెప్పొచ్చు. లోపల కొన్ని రకాల స్కీమ్లకు సంబంధించి ఒకసారి మళ్ళీ మళ్ళీ లోన్లు పొందే వారికి కూడా ఒకే ఒకసారి కొంత మొత్తంలో సబ్సిడీ పొందడానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఈ విధంగా Jan Samarth Portal ద్వారా అనేక రకాల రుణాల గురించి తెలుసుకున్నాం, వాటికి కావాల్సిన అర్హతల గురించి తెలుసుకున్నాం, పత్రాల గురించి తెలుసుకున్నాం, అయితే కేటగిరీల గురించి తెలుసుకున్నాం, వాటి లోపల ఉన్న స్కీమ్లను గురించి తెలుసుకున్నాం. అయితే దీనికి ఏ విధంగా అర్హత పొందాలి, నాకు అర్హత ఉందా లేదా అనేది ఎట్లా అనేది ఒకసారి చూసుకున్నట్టయితే దానికోసం ల్యాప్టాప్లోకి వెళ్దామండి. దాని లోపల క్లియర్గా మీకు ఒక స్కీమ్కు సంబంధించి ఎలిజిబిలిటీ నాకు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది చూసుకోవచ్చు. ఇక చూద్దాం. జన్ సమర్థ్ అనే పోర్టల్ నేమ్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఏదా క్లిక్ చేసిన తర్వాత దీన్ని జనరల్ ఫర్ నేషనల్ మనకి ఇక్కడ.
స్కీములు మరియు 200+ లెండర్స్ ప్లాట్ఫామ్స్ అనేది మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ల్యాప్టాప్లో ఓపెన్ చేసినట్టయితే మనకు ఈ విధంగా మనకి 7 రకాల కేటగిరీలు అని చెప్పినాం కదండి. ఒకసారి ఇక్కడ మనకు you are looking for అంటే ఈ కేటగిరీ లోపల మనకు దేనికై ఏ దీనికైతే అప్లై క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ ఈ కిసాన్ అనేది మనకు ఇక్కడ కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. మనము అప్లై now దగ్గర క్లిక్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అగ్రి లోన్కి సంబంధించి 2 రకాల స్కీమ్లు ఉన్నాయి. వీటికి అప్లై చేయాలని క్లిక్ ఎలిజిబిలిటీ అయితే మనం అప్లై చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చి ఇంకొక రెన్యూవబుల్ ఎనర్జీ, సోలార్ ఎనర్జీకి సంబంధించి స్కీమ్ ఉందండి. దీనికి సంబంధించి క్లిక్ చేయాలి. ఈ అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ 3 రకాల స్కీమ్లు అందుబాటులో, వీటికి క్లిక్ చేయాలి. తర్వాత బిజినెస్ యాక్టివిటీ 6 రకాల స్కీమ్ అందుబాటులో ఉన్నాయండి. అవి ఏంటి ఏంటి ఆ స్కీమ్లు 6 స్కీమ్లు ఏంటి అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే PMEB scheme, అలాగే ముద్రా స్కీమ్, ప్రధానమంత్రి ముద్రా యోజన, వీవర్ ముద్రా స్కీమ్ అంటే నెక్స్ట్ వచ్చేసి ప్రధానమంత్రి స్ట్రీట్ వెండర్ ఆత్మనిర్భర్ నిధి Svanidhi, employment scheme for association and manual survey scavengers అనేది మరొక రకమైన scheme, stand up India scheme. ఈ 6 రకాల స్కీమ్లు బిజినెస్ లోన్లకు సంబంధించి. అలాగే నెక్స్ట్ వచ్చేసి లైవ్లీహుడ్కి ఉందండి. మనకు ఆ విధంగా ఇది ఇండివిజువల్ ఎస్హెచ్జిల ద్వారా కూడా చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ లోన్కు సంబంధించి ఇక్కడ చేసుకోవచ్చు అండి. మనకు వీళ్ళు ఇక్కడ 2, 3, మరొక 2, 7 రకాల స్కీమ్లకు కేటగిరీ లోపల 15 రకాల స్కీమ్లకు సంబంధించి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మనము ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ నేను వచ్చేసి బిజినెస్ యాక్టివిటీకి సంబంధించి నా ఎలిజిబిలిటీ చెక్ చేసుకోవాలనుకుంటున్నా. ఫర్ ఎగ్జాంపుల్ కోసం అండి, మీకు ఏది అవసరం ఉంటే అది చెక్ చేసుకోవచ్చు ఈ విధంగా. Loan for handloom weaver, loan for scavenger, street vendors, other business loan. నేను అదర్ బిజినెస్ లోన్ కొరకు క్లిక్ చేస్తున్నా. అయితే దీనికి ఆల్రెడీ మనకు యాక్టివిటీ ఉంటేనేమో ఎగ్జిస్టింగ్ అని పెట్టవచ్చు, లేదంటే కొత్తగా మనం న్యూ స్థాపించాలనుకుంటే న్యూ అని పెట్టాలి. అయితే నేను న్యూ అని పెడుతున్నా.
8th class above pass అయి ఉన్నామంటే ఎస్ అని పెడుతున్నా. తర్వాత ఈడీపీ ట్రైనింగ్ ఏదైనా తీసుకున్నామంటే నో అని పెట్టినా. అయితే ఈడీపీ ట్రైనింగ్ అంటే ఎందుకు చాలామందికి తెలియకపోవచ్చు. ఈడీపీ ట్రైనింగ్కి సంబంధించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మనకు ఈ వీడియో కంటే జస్ట్ ఒక 2-3 వీడియోల ముందే మనం చేయడం జరిగింది. దాన్ని చూసుకున్నట్టయితే మీరు క్లియర్ కట్గా ఈడీపీ ట్రైనింగ్ అనేది ఏంటో కూడా తెలుస్తుంది. అయితే ఆల్రెడీ ఈడీపీ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకైతే కొంచెం మరిన్ని వెసులుబాటు ఉంటుంది, లోన్ తొందరగా మంజూరు కావడానికి అవకాశం ఉంటుందని మాత్రం ఇక్కడ షార్ట్ కట్లో చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి లోన్ నేచర్, మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్కి సంబంధించి సర్వీస్ సెక్టార్ మనకి ఇక్కడ అడిగిన నేను మ్యానుఫ్యాక్చర్ మేలా ఫీమేలా అదర్స్ అని అడిగితే నేను మేల్ అని పెడుతున్నా. ఓబీసీ అని సెలెక్ట్ చేసి సర్వీస్ మ్యాన్ కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ ఉంటే అది కానీ నాకు లేదు కాబట్టి నేను నో అని తీసుకుంటున్నా. ఇక్కడ హిమాచల్ ప్రదేశ్ కానీ ఈస్టర్న్ రీజియన్ మన తీసుకున్న లొకేషన్ ఎక్కడ అనేది రూరల్ లొకేషన్ అని నేను సెలెక్ట్ చేసుకున్నా. తర్వాత అప్లికెంట్ ఇండివిజువలా లేకపోతే నాన్ ఇండివిజువల్ అంటే గ్రూప్గా నాన్ అడుగుతుంది, అది నేను ఇండివిజువల్ అని సెలెక్ట్ చేసుకున్నా. మనకు ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత అనుకుంటున్నాం అనేది ఒకసారి చూసుకున్నట్టు ఎగ్జాంపుల్ నేను 20 లక్షలు అనుకుంటున్నాండి. దాని లోపల మనం ఎంత మన ఓన్ ఫండ్ చూసుకున్నట్టయితే 10% అనుకుంటే 2 lakhs తీసుకుంటున్నాను నేను 20. అయితే రిమైన్ వచ్చేసి మనకు లోన్ అవసరం అవుతుంది. ఇంకా క్యాలిక్యులేట్ ఎలిజిబిలిటీ అనేది మనం క్లిక్ చేసినట్టయితే లోన్కి వెళ్తున్నాం మనం. మనకు ఎలిజిబుల్ ఉన్న స్కీమ్ PMEGP scheme అనేది మనకు ఎలిజిబిలిటీ వస్తుంది. 5 లక్ష PMEGP scheme eligibility వస్తుంది. దీంట్లో 18 లక్షల లోన్ రూపకంగా సబ్సిడీ 5 లక్షలు ఉంటుంది. మంత్లీ ఈఎంఐ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఈ టెన్యూర్ ఈ విధంగా చేసుకోవచ్చు. దీంట్లో ఏమన్నా చూసుకున్నట్టయితే 35% వరకు మనకు సబ్సిడీ అనేది రావడం జరుగుతుంది. దీంట్లో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ఇక్కడ క్లిక్ చేయాలి, లేదంటే నెక్స్ట్ అప్లై చేసుకునేది ఉంటుంది. దానికి సంబంధించి ఇంకేమైనా స్కీమ్కి సంబంధించి డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ క్లిక్ చేయొచ్చు. ఇంకా రిలేటెడ్ స్కీమ్ ఇంకేమైనా ఉన్నాయని చూసుకున్నట్టయితే ఆ స్కీమ్ కాకుండా వేరే స్కీమ్లు చూసుకున్నట్టయితే ముద్రా స్కీమ్ యోజన, అలాగే PM Svanidhi అంటే తక్కువ మొత్తాలకైతే ఈ స్కీమ్ యూజ్ చేసుకోవచ్చు అండి. మనం 20 లక్షలు పైబడి తీసుకున్నాం కాబట్టి ఆ స్కీమ్ అదేవిధంగా ఇక్కడ ఇంకా ఎక్కువ కావాలంటే 10 lakhs నుండి 1 crore వరకు కూడా తీసుకునే అవకాశం ఉన్న స్కీమ్ ఏదైనా ఉందంటే అది స్టాండప్ india అని చెప్పొచ్చు. దీంట్లో వచ్చేసి కనీసం ఒకరు ఎస్సీ ఎస్టీలు ఉండాలన్నట్టుగా ఇక్కడ జరగడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మీకు కేటగిరీని బట్టి మీ యూనిట్ని బట్టి ఇవి చదువుకున్న తర్వాత మాత్రమే తెలియజేస్తున్నా.
ఇదే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Tata, bye bye.